కోరుచున్నాము. కమిషనర్ గారు, పలమనేరు కమిషనర్ గారు వేదిక మీదకి రావాల్సిందిగా కోరుచున్నాం. ఆర్వి బాలాజీ గారు వేదిక మీదకి రావాల్సిందిగా కోరుచున్నాము. శ్రీ నాగరాజు గారు, సుబ్రహ్మణ్యం గారు మరియు చంద్రకళ గారు మా హాస్పిటల్ కమిటీ మెంబర్స్ వేదిక మీదకి రావాల్సిందిగా కోరుచున్నాము. కౌన్సిలర్ విఆర్సి కుమార్ గారు, ఖాజా పీర్ గారు వేదిక మీదకి రావాలి. డాక్టర్ why Sharada madam గారి రిటైర్మెంట్ మహోత్సవము, పదవీ విరమణ మహోత్సవం. సుదీర్ఘ కాలము ఆవిడ పలమనేరు ఆసుపత్రికి ఎంతో సేవలు చేసి ఉన్నారు. ఆ సందర్భంగా మరి ఈ కార్యక్రమము చేస్తున్నాము. ఇక్కడికి విచ్చేసినటువంటి ప్రతి ఒక్కరికి పేరు పేరున కృతజ్ఞతలు తెలియజేస్తున్నాము. మరి శారదా మేడము క్రమశిక్షణకి మారుపేరుగా, డిసిప్లిన్, పంక్చువాలిటీ, స్ట్రిక్ట్ ఆఫీసర్గా పేరు తెచ్చుకొని మరి ఈ హాస్పిటల్ని రన్ చేయడంలో ఒక కీలక పాత్ర పోషించారనడంలో ఎటువంటి సందేహము లేదు. మరి నిర్విరామంగా, అంటే ఒక్క హాలిడే రోజు కానీ, ఒక సండే రోజు కానీ, ఏ రోజు కూడా ఏ టైంలో కూడా ఫోన్ చేస్తే కూడా, మరి యాక్సిడెంట్ కేసులు వచ్చినా, ఏ కేసులు వచ్చినా, ఎమర్జెన్సీలో ఎవరికి ఏ సహాయం కావాలన్నా ఇమీడియట్గా రెస్పాండ్ అయ్యి, రెస్పాండ్ అంటే ఫోన్లో కాదు, she used to come to the hospital in the midnight if there is an emergency. So అలాంటి సర్వీసెస్ చేశారు. మరి హాస్పిటల్లో ఏదైనా పని ఉంది అంటే ప్రజలకు కానీ, మరి ప్రెస్ వాళ్ళకి కానీ, పొలిటికల్ లీడర్స్ కానీ ఫస్ట్ గుర్తొచ్చేది శారదా మేడమే. ఆ మేడంకి ఫోన్ చేద్దామా. ఈరోజు మరి మేడం రిటైర్మెంట్ అయిపోతున్నారు. మరి మాకు మా శరీరంలో ఒక అవయవం పోయినట్టుగా మేము భావిస్తున్నాము. తర్వాత కూడా మరి ఎలాగ ఈ హాస్పిటల్ దాన్ని శారదా మేడం లేని లోటు తీర్చుకుంటామో మాకే తెలియదు. సో తమ అమూల్యమైన సమయాన్ని వెచ్చి
ఎమ్మెల్యే గారికి, మిగిలిన హెచ్డిఎస్ కమిటీ మెంబర్లకి, మా అన్నలందరికీ, మా స్టాఫ్ మెంబర్స్కి, నా తోటి అన్ స్టాఫ్ మెంబర్స్కి, తర్వాత మా చుట్టాలకి, బంధువులకి, అందరికీ, ప్రెస్ వారికి, పోలీస్ వారికి, అందరికీ నా హృదయపూర్వక కృతజ్ఞతలు. నాకు ఇంత మంచి అవకాశం ఇచ్చిన ఈ ఇరవై తొమ్మిదేళ్ళు నా సర్వీసెస్కి తోడ్పడిన మీ అందరికీ పేరు పేరున కృతజ్ఞతలు తెలియజేసుకుంటున్నాను. నేను పని చేశానంటున్నారు కదా, నేను ఈ పని చెయ్యడానికి సహకరించిన మా టీం మెంబర్స్కి ముఖ్యంగా చాలా కృతజ్ఞతలు. నాకు ఇంత పేరు తెచ్చి పెట్టిన మీ అందరికీ పేరు పేరున నమస్కారాలు. నేను ఈ ఉద్యోగానికి వచ్చిన రోజు కృష్ణమూర్తి నాయుడు సార్ ఉన్నారమ్మా అప్పుడు మెడికల్ సూపరింటెండెంట్గా. సార్ ఒకే ఒక మాట అన్నారు, అమ్మ నువ్వు ఉద్యోగానికి కొత్తగా ఈరోజు వస్తున్నావు, మీ అమ్మకి నాన్నకి చాలా మంచి పేరుంది, దయచేసి ఆ పేరు మాత్రం పోగొట్టకుండా ఉద్యోగం చేయి చాలు, అంతకంటే మేమేం ఎక్స్పెక్ట్ చేయం నీ దగ్గర నుంచి అన్నారు. సో నాకు తెలిసి మా అమ్మ నాన్న పేరు పోగొట్టలేదని అనుకుంటున్నాను. నాకు ఈ అవకాశాన్ని ఇచ్చిన భగవంతుడికి, మా అమ్మ నాన్నకి, నా నిజంగా నేను ఇంత బాగా వర్క్ చేయగలగడానికి సహకరించిన నా ఫ్యామిలీకి ఫస్ట్ thanks చెప్పాలి. ఫ్యామిలీ అంటే హస్బెండ్ కూడా, ఫ్యామిలీకి నిజంగా thanks. అంటే ఎప్పుడు నాకు ఒక పండగ తర్వాత పెళ్ళి ఎక్కడికి వెళ్ళేదాన్ని కాదు, అందరికీ నిజంగా నా మీద చాలా కోపం. ఈరోజు నిజంగా మనస్ఫూర్తిగా సారీ చెప్తున్నాను రాని వాళ్ళందరికీ. ఇంత శ్రమపడి సార్ మీరందరూ ఇంత టైం స్పెండ్ చేసి నా కోసం వచ్చి నన్ను ఆశీర్వదించినందుకు, ముఖ్యంగా మా చుట్టాలు పాపం చాలా చాలా దూరం నుంచి నిన్న రాత్రి ఫోన్ చేసి ఈరోజు మార్నింగ్ ఫోన్ చేస్తే కూడా వచ్చారు. నిజంగా వాళ్ళందరికీ ఎలా thanks చెప్పాలో కూడా నాకు తెలియడం లేదు. ఈ అవకాశం ఇచ్చిన మీ అందరికీ పేరు పేరున మనస్ఫూర్తిగా ఈ సర్వీసెస్ నేను ఇన్ని రోజులు కొనసాగించడానికి, అంటే ఇది నేను ఒక ఫ్యామిలీ లాగా అనుకున్నానమ్మా. సో ఈ ఫ్యామిలీ తప్పకుండా నేనైతే మిస్ అవుతాను డెఫినెట్గా, కానీ ఇంకా నా ఫ్యామిలీతో గడపాలనుకుంటున్నాను. ఈ అవకాశం ఇచ్చిన మీ అందరికీ పేరు పేరున thanks చెప్పుకుంటూ.
దానికి పదవీ విరమణ కార్యక్రమంలో ముఖ్యంగా డాక్టర్ శారదమ్మ గారు, వారి హస్బెండ్ బాలసుబ్రహ్మణ్యం గారు, కమిషనర్ గారు, బాలాజీ గారు, ఇంకా చాలామంది వేదిక పైన పెద్దలు ఉన్నారు. వారందరికీ ముఖ్యంగా అందించినటువంటి హృదయపూర్వక నమస్కారం. ఇప్పుడే చాలామంది పదవీ విరమణ గురించి మాట్లాడుతున్నారు. అసలు నాకు తెలిసి డాక్టర్స్ పదవీ విరమణ అనేదే ఉండదు. మనకుండేటువంటి ఉద్యోగాల్లో అఫీషియల్గా ప్రభుత్వ పరంగా పదవీ విరమణ చేయించినాము, కానీ బ్రతికిన రోజులు పని చేసేటువంటి ఉద్యోగం ఏదైనా ఉందంటే అది డాక్టర్ ఉద్యోగమే.
శారదమ్మ గురించి కొత్తగా నేను చెప్పాల్సిన అవసరం లేదు, ఎందుకంటే నాకంటే బాగా మీకే తెలుసు. మా కుటుంబంలో కూడా ఎక్కువ ఏదైనా చిన్న సమస్య ఉన్నా కూడా ఫస్ట్ నా వైఫ్ కావచ్చు, నా అత్తగారు కావచ్చు, అందరూ కూడా మొట్టమొదటిగా ఫోన్ చేసేది శారదమ్మకే. ఎందుకంటే ఈరోజు ఇక్కడే ఈ పట్టణంలోనే చాలా కాలం ఈ ప్రాంతానికి సుపరిచితులుగా, ఈ ప్రాంతంలో ఎన్నో ఏళ్లుగా పర్మనెంట్గా కూడా ఇక్కడ ఉన్నటువంటి డాక్టర్ శారదమ్మ గారు అందరికీ కూడా తల్ల నాలుగుగా వెలిగారు. ఇప్పుడే ఈ హాస్పిటల్కి సంబంధించిన అడ్మినిస్ట్రేషన్లో కానీ ఆమె నిక్కచ్చిగా ఏ రకంగా వ్యవహరిస్తారో మీరే కూడా చెప్పడం జరిగింది. నేను మిమ్మల్ని కోరుకునేది ఒకటే, రిటైర్మెంట్ సందర్భంలో పదవీ విరమణ చేసేటప్పుడు ఆ పదవీ విరమణ చేసేటువంటి ఉద్యోగి ఎవరైతే ఉన్నారో ఆమె సర్వీస్ కాలంలో చేసినటువంటి కార్యక్రమాల్లో మంచి కార్యక్రమాలన్నీ కూడా తీసుకొని దాని ఆదర్శంగా మనం ముందుకు వెళ్తేనే ఇంకా మంచి సేవ ప్రజలకు ఇచ్చేదానికి అవకాశాలు ఉంటాయి. దాన్ని మనం ముఖ్యంగా అలవర్చుకోవాలని చెప్పి ఈ సందర్భంగా మిమ్మల్ని కోరుకుంటున్నా. నేను గతంలో క్యాబినెట్ మినిస్టర్గా పనిచేసినప్పుడు ఇదే హాస్పిటల్లో నాకు ఒక చిన్న సర్జరీ జరిగింది. డైరెక్ట్గా ఆ రోజు ముఖ్యమంత్రి కూడా నన్ను అడిగాడు అయిన తర్వాత పేపర్లో చూసి, ఏది గవర్నమెంట్ హాస్పిటల్లో నువ్వు గవర్నమెంట్ హాస్పిటల్లో చేసుకున్నావా అని అడిగినాడు. ఆ రోజు ఏరియా హాస్పిటల్ చాలా చిన్నది, అంటే ఎమ్మెల్యేలు మంత్రులు గవర్నమెంట్ హాస్పిటల్లో సర్జరీ చేసుకోరనేటువంటి పరిస్థితి గతంలో ఉండేది. నాకు తెలుసో తెలియకో, ఎందుకంటే అప్పుడు శారదమ్మ కావచ్చు, డాక్టర్ నాయక్ కావచ్చు, వారిద్దరూ ఉన్నారు. వాళ్ళిద్దరూ ఇక్కడే మేము చేసేస్తామంటే నాకంత ఫస్ట్ టైం నేను ఎప్పుడు సెలైన్ కూడా ఎక్కించుకోలేదు జీవితంలో. నేను పుట్టినప్పటి నుంచి ఇంతవరకు నాకు సెలైన్ ఎక్కించిన సందర్భం కూడా లేదు. అనుకోకుండా లండన్కి పోయినప్పుడు చిన్న ప్రాబ్లం వస్తే అది ఇమీడియట్గా ఒకరోజు అనస్థీషియా ఇచ్చి చేశారు. ఆ తర్వాత తెలిసింది అది కొద్ది పెద్ద ప్రాబ్లము వీళ్ళు చేశారని. అంటే ఆ రోజుల్లోనే టెక్నీషియన్గా మంచి డాక్టర్స్ ఉండేటువంటి మన ఏరియా హాస్పిటల్ బ్రహ్మాండంగా, ముఖ్యంగా దాన్ని ఇటువంటి డాక్టర్స్ ఉండేటప్పుడు ఇంకా కూడా మనం ఈ ప్రాంత ప్రజలకు సేవ చేయడానికి ఇటువంటి డాక్టర్స్ రిటైర్మెంట్ అయినా ఇక్కడ చాలామంది యంగ్ డాక్టర్స్ ఉన్నారు. మీరు కూడా వీళ్ళలో శారదమ్మ లాంటి మంచి అలవాట్లన్నీ కూడా తీసుకొని ఈ హాస్పిటల్ని ఇంకా ముందుకు తీసుకెళ్ళడానికి అవసరం వచ్చినప్పుడు ఆమె, ఎందుకంటే రిటైర్ అయిపోయి మళ్ళీ సొంతూరుకు పోయే పరిస్థితి లేదు, ఇదే సొంతూరు, ఇక్కడే కాపురం ఉంటారు కాబట్టి ఎప్పుడు మనకు అవకాశం వచ్చినా ఎప్పుడు ఆమె దగ్గర నుంచి మనకు సజెషన్స్ హాస్పిటల్ డెవలప్మెంట్కి కానీ హాస్పిటల్ కానీ, ఎందుకంటే డెవలప్మెంట్ కమిటీ కూడా ఇక్కడే ఉంది, ఎప్పుడు అవసరం వచ్చినా ఆమె సజెషన్స్ కూడా తీసుకొని ఇంకా ఈ హాస్పిటల్ ద్వారా ప్రజలకు మంచి సేవ అందించేటువంటి కార్యక్రమంలో మీరందరూ కూడా ముందుకు రావాలని చెప్పి మిమ్మల్ని అందరినీ కూడా కోరుకుంటూ, శారదమ్మ గారికి, ఎందుకంటే ఆమె రిటైర్మెంట్ అనేది ఒక ఈ గవర్నమెంట్ హాస్పిటల్కే కానీ ఈ యొక్క పట్టణానికి, ఈ ప్రాంతానికి కాదు. ఎందుకంటే ఆమె సేవలు ఈ పట్టణానికి, ప్రాంతానికి చాలా సందర్భాల్లో ఉంటాయి. ఒకవేళ ప్రైవేట్ ప్రాక్టీస్ చేసినా సేవ చేసేదానికి, పేదోళ్ళకు సేవ చేసేదానికి చాలా అవకాశాలు ఉంటాయి. దాన్ని బాగా చేయమని చెప్పి నేను డాక్టర్ గారికి కూడా నా తరఫున కూడా డాక్టర్ గారికి తెలియజేసుకుంటూ, ఆమె రిటైర్మెంట్ అయిన తర్వాత ఈ రోజు నుంచి భవిష్యత్తులో ఆమెకు మంచి ఆయుష్, ఆరోగ్యం ఇవ్వాలని, మంచి ఐశ్వర్యం ఇవ్వాలని, కలకాలం నిండు నూరేళ్లు ఆయన ఆయన ఆమె ఇద్దరు ఆ జీవితంలో కొనసాగాలని చెప్పి మనస్ఫూర్తిగా కూడా కోరుకుంటూ ఆ భగవంతుని ప్రార్థిస్తూ సెలవు తీసుకున్నా. జై హింద్.
Thank you sir. మీరు ఇచ్చినటువంటి సూచనలు తీసుకొని ఖచ్చితంగా ఆసుపత్రి అభివృద్ధికి తోడ్పడతాము అని మాటిస్తున్నాను. మరి ఇప్పుడు డాక్టర్ why Sharada గారిని తన జీవితంలోని నేర్పిన అనుభవాలను మాకు పాఠాలుగా ఏమైనా సూచనలు చెప్పాలని కోరుకుంటున్నాను.